ప్రభువునందు ప్రియులకు యేసుక్రీస్తు నామములో శుభములు తెలియచేస్తున్నాను. ఈ దినం హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము: మీరు సంతోషించి గంతులు వేయుడి, ఇదిగో మీ ఫలము పరలోకమందు గొప్పదై ఉండును. లూకా సువార్త 6వ అధ్యాయం 23వ వచనంలో దైవజనుడు లూకా గారు ఈ మాటలు తెలియజేస్తున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవునిలో సంతోషించడం అనేటువంటిది చాలా ఎంతో ఆనందదాయకమైనటువంటి విషయం. ఎందుకనగా మరి నీ సంతోషము నీ సమాధానము అని దావీదు కీర్తిస్తూ ఉంటున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, సంతోషమైనటువంటిది దేవుని ద్వారా మానవులకు అనుగ్రహించబడేటువంటిది. క్రీస్తులో ఉన్న తర్వాత మన జీవితంలో వచ్చే ప్రతి పరిస్థితినిపై మరి నీకు ఎదురయ్యే ప్రతి ఆటుపోటులను ఎదుర్కొని ప్రభువుని స్తుతించి ఆరాధించేవాడుగా ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఎందుకనగా క్రీస్తులో ముందుకు సాగుతున్నప్పుడు శత్రువైన అపవాది అనేక రకాలుగా నీలో ఉన్నటువంటి రక్షణ ఆనందాన్ని దొంగిలించాలని చూసేవాడుగా ఉంటున్నాడు. అపోస్తలుడైన పౌలు గారు మరి అపోస్తలుల కార్యం 16వ అధ్యాయంలో పౌలు సీలలు చెరసాలలో బంధించబడి వారి యొక్క సంతోషాన్ని శత్రువు దొంగిలించలేకపోయింది. ఎందుకనగా వారు చెరసాలలో వారు కీర్తనలు పాడుతూ దేవుని స్తుతించి ప్రార్థించినట్లుగా చూస్తూ ఉంటున్నాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, సువార్త కొరకై దేవుని ప్రజల కొరకై పనిచేస్తున్న ఈ తరుణంలో నిన్ను శత్రువు హింసించి బాధించి వేధించినప్పటికీ నీ జీవితంలో ఆ యొక్క తరుణంలో క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకొని అల్పకాల పాపభోగము అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలని మరి మోషే దైవజనుడు కీర్తిస్తూ ఉన్నాడు. హెబ్రీ పత్రిక 11వ అధ్యాయం 25, 26 వచనాల్లో దైవజనుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మరి ఈ యొక్క విధానంలో మనకు ముందున్న దైవజనులు, ప్రవక్తలు, గొప్ప మరి దేవునికి సన్నిహితంగా నడిచినటువంటి వారందరూ కూడా ఎంతగానో హింసించబడుతూ వచ్చినప్పటికీ వారి వారి జీవితాల్లో ఆ యొక్క పరిస్థితులను బట్టి దేవుణ్ణి మహిమపరుస్తూ వచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. నీకున్న పరిస్థితులను బట్టి, నీకున్న ఇరుకులను, ఇబ్బందులను బట్టి మరి విశ్వాసయాత్రలు ముందుకు సాగుతుంటుండగా ఎటువంటి పరిస్థితుల గుండా నువ్వు వెళ్తున్నప్పటికీ మరి ప్రభు చెప్పాడు, ఇది ఇరుకు మార్గం. ఇరుకు మార్గంలో కొంత కష్టము, బాధ, వేదన ఉన్నప్పటికీ ప్రభువులో మనము ఆనందించాలని పౌలు గారు రాస్తూ ఫిలిప్పీలకు అంటున్నాడు. ఫిలిప్పీ పత్రిక 4వ అధ్యాయం 4వ వచనం, ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడని. అలాంటి ఆనందం ప్రభు మనకందరికీ దయచేయునుగాక.